హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. అయితే ఈరోజు వీడియోలో మీకు బ్లౌజ్ కటింగ్ చూపిస్తాను. ఈ బ్లౌజ్ వచ్చేసి పెద్ద ఏజ్ వాళ్ళకి, ఒక సెవెంటీ ఇయర్స్ ఉన్న వాళ్ళకి. ఈ ఈ అమ్మకైతే అసలు జాకెట్లు పాపం ఎక్కడా కుదరలేదండి. ముందంతా కిందకి జారిపోవడం, వెనకంతా మీదికి లేవడం. అయితే బాడీ మెజర్మెంట్స్ తీసుకొని ఈ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసాము. చాలా బాగా సెట్ అయిందండి. ఇప్పుడు ఇదే బ్లౌజ్ కొలతలతో ఈ బ్లౌజ్ అయితే కుట్టబోతున్నాను. ఎందుకంటే ఈ బ్లౌజ్ సెట్ అయింది కాబట్టి ఇదే బ్లౌజ్ కొలతకిచ్చి ఇంకో బ్లౌజ్ అయితే కుట్టి అని చెప్పి అడిగింది. ఈ బ్లౌజ్ మెజర్మెంట్స్ తీసుకున్న వీడియో కూడా నా దగ్గర ఉందండి, పోస్ట్ చేస్తా. ఇన్ని రోజులు ఎందుకు పోస్ట్ చేయలేదంటే ఈ బ్లౌజ్ రావాలి, ఇది చూపించిన తర్వాత ఆ వీడియో పోస్ట్ చేయాలనే ఉద్దేశంతో చేయలేదండి. అమ్మ వేసుకొని చూపించిద్ది అనుకుంటే పాపం నడవలేకపోతుంది ఎక్కువ, అందుకని ఇబ్బంది పెట్టదలుచుకోలేదు నేను. జాకెట్ అయితే కుదిరింది కదా, కుదిరింది కాబట్టి ఇంకొకటి ఇచ్చారు. ఇప్పుడు మీకు ఈ బ్లౌజ్ మీద కొలతలు అంటే కటింగు చూపిస్తాను, ఓకేనా? ఈ కటింగ్ కనుక మీరు ఫాలో అయితే అయితే బాడీ మెజర్మెంట్స్తో కుట్టానండి. ఇప్పుడు ఇది సెట్ అయింది కాబట్టి ఈ బ్లౌజ్తో మీకు కటింగ్ అనేది చూపిపోతున్నాను. ఏం లేదు, వెనక లేచినట్లుగా ముందు జారిపోయినట్లు, అంటే హెవీ చెస్ట్, వయసు మీద పడిన వాళ్ళకి బాడీ కూడా అంత లూజ్ లూజ్గా చెస్ట్ అనేది జారిపోయి ఉంటుంది. ఆ అదే విధంగా బ్లౌజ్ కుట్టామంటే వాళ్ళకి వెనక వీపు అంత లేస్తుందండి. అట్లా లేవ్వకుండా ముందు సరి చేసుకుంటే వెనక వీపు అనేది లేవదు. ముందు ఎప్పుడైనా ఫ్రంట్ భాగాల్లో లూజ్ ఉంటే మాత్రమే వెనక వీపు అనేది లేస్తుందండి. అలా లేవ్వకుండా బ్లౌజ్ కటింగ్ అనేది మీకు చూపిస్తాను. వీడియో చివరి వరకు చూడండి. వీడియోకి ఒక లైక్ ఇచ్చి వీడియోలోకి వచ్చేసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఆ కటింగ్ చూపిస్తాను. పెద్ద సైజు బ్లౌజులు ఇచ్చినప్పుడు ఖచ్చితంగా వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకోండి. ఎనభై సెంటీమీటర్లు చాలట్లేదు. ఇంతకుముందు అయితే ఎనభై సెంటీమీటర్ల క్లాత్లో కూడా పెద్ద బ్లౌజ్ అయితే అయ్యేదండి. ఇప్పుడు అన్ని మోసాలు అయిపోయినాయి కాబట్టి ఎనభై సెంటీమీటర్లు కాస్త డెబ్బై సెంటీమీటర్లు అవుతుంది కాబట్టి సరిపోవట్లా. సన్నగా ఉన్న వాళ్ళు ఎల్బో హ్యాండ్స్ పెట్టుకున్నా కూడా మీటర్ క్లాత్ అయితే పడతా ఉంది. ఇంతకు ముందు ఎనభై సెంటీమీటర్ల బ్లౌజ్ కుట్టేవాళ్ళం, ఇప్పుడు మీటర్ కావాలండి బ్లౌజ్ కుట్టాలంటే. పన్నాలు తగ్గిపోయినాయి, అంతా మోసం కటింగ్లో కూడా. ఇది కూడా మీటర్ అంటారు కానీ నైంటీ ఫైవ్ ఇస్తారు అది. ఇప్పుడైతే వన్ మీటర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇదిగోండి కొలత బ్లౌజు. కొలత బ్లౌజు ఈ విధంగా పెట్టేసుకొని ఫస్ట్ బ్లౌజ్ పొడుగు అయితే తీసుకుందామండి. షోల్డర్ దగ్గర నుంచి నడుము డాట్ దగ్గరికి బ్లౌజ్ పొడుగు అయితే తీసుకోవాలి. పద్నాలుగున్నర ఉంది ఫ్రెండ్స్. హాఫ్ ఇంచి యాడ్ చేసుకొని పదిహేను ఇంచులకు మార్క్ చేసుకుందాం. ఇదిగోండి పదిహేను ఇంచులకు మార్క్ చేశాను. పోతే నడుము లూజ్ వచ్చేసి ఇదిగోండి ఉక్సు పట్టి కాడి నుంచి ఇదిగో ఈ ఖర్చులు వదిలేయాలండి, ఖర్చులు కొలవద్దు. ఈ విధంగా నడుము చుట్టు కొలత మొత్తం తీసుకోవాలి.
ఇదిగోండి, కాజా వరకు తీసుకోవాలి. ముప్పై ఐదున్నర ఉంది, హాఫ్ ఇంచ్ యాడ్ చేసుకొని ముప్పై ఆరు తీసుకుందాం. ఓకేనా? అంటే ముప్పై ఆరులో నుంచి నాలుగో భాగం వచ్చి ఇది నాలుగో భాగం వచ్చి ముప్పై ఆరు అండి నడుము. ఇందులో నాలుగో భాగం వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఓకేనా? ఈ తొమ్మిది ఇంచులు ఇక్కడ ఈ చివరికి మార్క్ చేసుకుందాము. నడుము దగ్గర వేసే డాట్లకి వన్ ఇంచ్ యాడ్ చేసుకుందాం, రెండు ఇంచులు ఎక్స్ట్రా ఖర్చులకు తీసుకుందాం. ఓకేనా? ఇప్పుడు మనకు బ్లౌజ్ పొడుగు నడుము లూజు రెండు వచ్చేసాయండి. పోతే షోల్డరు నెక్కు, నడుము సైజు ముప్పై ఆరు ఉంటే నెక్కు వచ్చేసి రెండున్నర, షోల్డర్ వచ్చేసి పెద్ద వయసు ఆమె కదండి, అందుకని నార్మల్గా మన ఏజ్ వాళ్ళకి ఒకవేళ ముప్పై ఆరు సైజు ఉంటే మూడించులు తీసుకుంటే సరిపోయిద్ది. అమ్మ డెబ్బై సంవత్సరాల దగ్గర దగ్గర డెబ్బై ఉన్నాయి కాబట్టి ఒక పావించి యాడ్ చేద్దాం. అట్లా అనేసి మూడున్నర తీసుకోమాకండి, మళ్ళీ షోల్డర్లు వెడల్పు వచ్చేస్తాయి. మూడు పావు తీసుకోండి. ఓకేనా? మూడు పావు. పోతే చంక పొడుగు, బ్లౌజ్ పొడుగు, నడుము లూజు, షోల్డరు తీసేసుకున్నాం కదండి. ఇంకా మనకు కొలత చేయడంతో పని లేదు. మన టైలరింగ్ క్లాసెస్ ప్రకారం ఈ బ్లౌజ్ పొడుగు పదిహేను ఇంచులు ఉంటే చంక పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచులు సరిపోయిద్దండి. ఓకేనా? బ్లౌజ్ పొడుగు పదిహేను, చంక పొడుగు తొమ్మిది. ఇప్పుడు ఈ మార్కులు కలుపుకుందామండి. షోల్డర్ మార్కింగ్ కలుపుకుందాము. పోతే ఈ సంక వైపు స్ట్రైట్గా ముందు ఇటు నుంచి ఒక లైన్ వేసేసుకుందాం, మళ్ళీ ఈ సంక పొడుగు దగ్గర నుంచి ఒక లైన్ వేసేసుకుందాము. ఇది డబ్బా షేప్ అయితే రావాలి. ఇక్కడ ఈ కార్నర్ దగ్గర ఒకటి పావు ఇంచులకు మార్క్ చేసేసుకొని సంక రౌండ్ అయితే తీసేసుకుందామండి. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి నెక్ డీపు. ఇదిగోండి, ఈ నెక్ డీపు ఈ నడుము ఈ విధంగా పట్టుకొని ఇలా పెట్టేసుకోవచ్చండి. పావించి అడ కుట్టుకు వదిలేసేసి ఇదిగోండి కరెక్ట్గా హైట్ ఎక్కడికుందో అక్కడికి తీసేసుకుందాము. ఒక్క పావించి అయితే పైకి మార్క్ చేసుకుందాం. ఓకేనా? మార్క్ చేసుకొని ఇక్కడ కూడా రెండున్నర ఇంచులకు మార్క్ చేసుకుందామండి. ముందు ఇది స్క్వేర్ షేప్ లాగా తీసేసుకొని చక్కగా ఈ విధంగా రౌండ్ అయితే చేసేద్దాం. ఓకేనా? ఇప్పుడు వెనక పార్ట్ మార్కింగ్ మొత్తం అయిపోయింది. నెక్కు ఎలాగ పైకే కాబట్టి నెక్కు కొలిసినా కొలవకపోయినా చంక మాత్రం ఖచ్చితంగా కొలుసుకోవాలి. ఇదిగోండి, పావించి కుట్టుకు వదిలేసి ఈ విధంగా చంక అయితే కొలుచుకోవాలండి. ఇదిగోండి, ఖర్చులతో సహా ఇక్కడికి వచ్చింది కదా. ఈ సంక మార్కింగ్ ఇక్కడ వరకు పెంచుకొని ఈ విధంగా లైన్ వేసేసుకోవాలి. వెరీ సింపుల్ అండి. వెనక పార్ట్ రెడీ అయిపోయింది, కట్ చేసేద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ భాగం కట్ చేసే కంటే ముందే హ్యాండ్స్ తీసేద్దామండి. ఓకేనా? పెద్ద సైజు బ్లౌజులు కట్ చేసుకునేటప్పుడు ముందు భాగం కంటే ముందే హ్యాండ్స్ అనేవి తీసేసుకోవాలి. ఓకేనా? ఈ హ్యాండ్ అనేది ఎంత సింపుల్గా కట్ చేసుకోవచ్చు ఇప్పుడు మీకు నేను చూపిస్తాను. హ్యాండ్ పొడుగు మార్క్ చేసుకుందాం. ఇది నార్మల్ జాకెట్ కాబట్టి హెమ్మింగ్కి వన్ ఇంచ్ వదిలేయాలి. వదిలేసి ఇదిగోండి ఈ హ్యాండ్ అనేది ఈ విధంగా ఈ మార్క్ పెట్టాం కదా, ఇక్కడ ఈ విధంగా పెట్టేసి చక్కగా ఇలా అయినా మార్క్ చేసుకోవచ్చు. మనం ఇప్పుడు టేప్ కొలతలతో మార్క్ చెప్తున్నాను కాబట్టి ఇదిగోండి హ్యాండ్ పొడుగు చెక్ చేసుకోవాలి. ఈడ హ్యాండ్ దగ్గర ఈడ జాయింట్ వేస్తాం కదా, ఆ ఖర్చుతో సహా ఇదిగోండి పదకొండు ఇంచులు ఉంది. ఈ పంపకానికి వదిలేసాం కదా హెమ్మింగ్కి, ఈ మార్క్ దగ్గర నుంచి పదకొండు ఇంచులకి మార్కు వేయాలి. ఇదే పదకొండు ఇంచులు ఈ చివరకు కూడా ఒక మార్కు వేయాలి. చంక డౌన్ కోసం మూడు ఇంచులు కిందకు మార్కు చేయాలి. ఓకేనా? హ్యాండ్ షేప్ ఇచ్చేసుకోవాలి చక్కగా. ఈ విధంగా ఇంత సింపుల్గా హ్యాండ్ అయితే కట్ చేయించండి. మీరు ఇలానే ఫాలో అవ్వండి. సంక దగ్గర ముడతలు ఏమి రావు. కాస్త చంక అతుకులు అయితే పడతాయండి, పెద్ద చేయి కాబట్టి అవి ఏడు అతుకులు వేసేసుకుంటే సరిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ భాగం కటింగ్ చేద్దాం. ఈ వెనక భాగాన్ని తీసుకొని ఒక రెండు పావించులు ఇలా మడత పెట్టేసేసి ఇదిగోండి కొలత బ్లౌజ్ తీసుకొని చెక్ చేసుకోవాలి. మనం ఇందాక వెనక భాగం కదా కట్ చేసుకుంది, ఇప్పుడు ముందు భాగం కదా కట్ చేస్తున్నాము. ఇదిగోండి ఈ సంక కుట్టు, ఈ షేప్ బెల్ట్ పై కుట్టు అనేది ఈ రెండు పావించులు మలిచాం కదా, ఇక్కడ పెట్టి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఇదిగోండి ఇక్కడ హాఫ్ ఇంచ్ కుట్టుకుండాలి, ఇక్కడ పావు ఇంచు కుట్టుకుండాలి. ఎక్స్ట్రా ఖర్చు అనేది ఇక్కడ పావు ఇంచు ఉండాలి, ఇక్కడ హాఫ్ ఇంచు ఉండాలి. ఓకేనా? కరెక్ట్గా మ్యాచ్ అయ్యింది అన్నట్టు. ఇప్పుడు షోల్డర్ దగ్గర నుంచి సేమ్ వెనక పార్ట్ ఎలా ఉందో అలాగే మార్కింగ్ వేసుకోవాలండి. ఇటువైపు ఫ్రంట్ నెక్ కోసం స్ట్రైట్గా ఒక లైన్ వేసుకుందాం.
ఇంకా ఈ వెనక భాగం అనేది తీసి పక్కకు పెట్టేద్దామండి. ఫ్రంట్ నెక్ వచ్చేసి నేను ఒక ఆరు ఇంచులకి అయితే ముందు మార్క్ వేస్తున్నాను, చెక్ చేసుకుందాము. ఇందులో ఫ్రంట్ నెక్లు వచ్చేసి చిన్న సైజు వాళ్ళకి ఐదు, మీడియం సైజు వాళ్ళకి ఆరు, బాగా లావు ఉన్న వాళ్ళకి ఏడు వరకు పెట్టుకోవచ్చు. ఇప్పుడు నేనైతే పెద్ద సైజు బ్లౌజే, కాకపోతే ఈ అమ్మకు ముందు అనేది జారిపోతా ఉంది కదా చెస్ట్ దగ్గర, అందుకోసం ఆరు ఇంచులు తీసుకుంటున్నాను ఫస్ట్ అయితే. ఈ మార్కు మ్యాచ్ అయిద్దో లేదో చూద్దామండి. ఇలా స్క్వేర్ షేప్ తీసుకున్నప్పుడు టేప్తో ఒకసారి చెక్ చేసుకోండి, రెండున్నర ఉందా లేదా వెనక భాగం లాగా. చూసారా, రెండున్నర ఉంది కదా. ఇంక ఇందులో చక్కగా రౌండ్ తీసేద్దాం. ఇలా రౌండ్ తీసిన తర్వాత కొలత బ్లౌజ్ తీసుకొని ఉక్సులు పట్టి వైపు నుంచి చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇదిగోండి, ఇక్కడ పావించి కుట్టుకు వదిలేసేసి ఇక్కడ నుంచి షోల్డర్ కుట్టు ఉంది కదా, ఈ షోల్డర్ కుట్టు ఈ మార్క్ దగ్గర పెట్టి చెక్ చేసుకుందాం. ఓకేనా? ఇదిగోండి, ఇలా చెక్ చేసుకున్నప్పుడు ఈ పైన ఉక్స్ తగిలించుకుంటాం కదా, ఇది బయటకు వస్తే సరిపోతుంది. చూసారా, ఆరించుల్లో కరెక్ట్గా సరిపోయింది కదా. ఇది నేను కుట్టింది కాబట్టి సెట్ అయిపోయింది అనమాట. ఇంతకుముందు ఏడు ఇంచులు ఏడున్నర ఇంచులు ఉందండి ముందు నెక్కు, అందుకని సెట్ కాలే. ఇప్పుడు ఇది ఇలానే పట్టుకొని ఈ ఉక్సులు పట్టి ఇదిగోండి ఇలా పెట్టేసుకొని నాలుగో ఉక్సు వరకు ఒక మార్కు వేద్దాం. ఇదిగోండి, ఈ నెక్ ఒక ఉక్సు బయటకు వచ్చింది కదా, ఏడు నుంచి స్ట్రైట్గా ఇలా పెట్టేసి నాలుగో ఉక్సు వరకు ఒక లైన్ వేద్దాము. ఒక్క పావించు ఎక్స్ట్రా కుట్టుకు తీసుకుందాం. ఓకేనా? ఇక్కడ మీరు గమనించారా, చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ క్రాస్ అనేది చాలా తక్కువ వెళ్ళిద్ది. అదే చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అనుకోండి ఈ క్రాస్ లైన్ అనేది ఎక్కువ వెళ్ళిద్ది. ఈ మార్కునైతే మీరు గమనించాలి. ఇక్కడ నుంచి క్రాస్ లైన్ వేసేద్దాం. అలాగే ఈ చంక వైపు ఈ మార్కులన్నీ కలిపేసి కొంచెం లో చంక అయితే తీసుకోవాలండి. ఈ లో చంక కోసం ఈ రౌండ్ తిరిగే కాడ ఒక పావించి మార్కు పెట్టి ఇదిగోండి ఈ విధంగా లో చంక అయితే తీద్దాం. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ కూడా అయిపోయింది, కటింగ్ చేసేద్దాం.
ఫ్రెండ్స్ ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కటింగ్ కూడా అయిపోయింది. ఇప్పుడు షేప్ పట్టీలు తీసుకుందామండి. ఇంక ఈ ఉన్న క్లాత్లో చూసారా, మీటర్ క్లాత్ తీసుకున్నా కూడా షేప్ పట్టీలు ఒక్కొక్కటి వెళ్ళేటట్టు ఉన్నాయి. లోపల మందంగా ఉండడానికి ఏదన్నా కలర్ వేసుకోవచ్చు కాటన్ క్లాత్. ఇదిగోండి ఈ షేప్ పట్టీకి ఖర్చులతో సహా మార్కింగ్ చేసుకోవాలి. ఈ ఉక్సులు పట్టీ వైపు తీసుకోండి. ఇదిగోండి కుట్టి ఎడకుంది కదా, ఎక్స్ట్రా ఖర్చులు ఎడకి, ఓకేనా. అలాగే ఈ నడుము సైడు షేప్ బెల్ట్ హైట్ ఈ విధంగా మార్క్ చేసేసుకోండి, హాఫ్ ఇంచ్ కుట్టు కోసం. అలాగే ఈ ఉక్సులు పట్టీ వైపు షేప్ బెల్ట్ హైట్ కరెక్ట్గా మార్కింగ్ చేసుకొని హాఫ్ ఇంచ్ కుట్టుకి ఈ మార్క్ అనేది ఇలా డౌన్ చేసుకుంటూ ఇందులో కలిపేయాలండి. ఇంక ఈ లోపల ఏమైనా కాటన్ క్లాత్లు ఉంటాయి కదా, ఒక రెండు వరుసలు మూడు వరుసలు వేసుకొని కుట్టేసుకోవచ్చు, ఓకేనా. ఇంక ఇదిగోండి ఈ సైడ్ సంక వైపు మిగిలింది కదా పీసు, ఇది వచ్చేసి సంక సంకతుకులకి వాడుకోవచ్చు. ఇది సంకతుకులకి పోతే ఇంక ఇది మనం నెక్కి వేస్తాం కదండి క్రాస్ ముక్కలు. ఈ క్రాస్ అనేది ఎక్కడైనా సరే క్రాస్లోనే వన్ ఇంచ్ వెడల్పుతో తీసుకోవాలి, స్ట్రైట్ ముక్కలు తీసుకోకూడదు నెక్కుకి. స్ట్రైట్ ముక్కలు తీసుకున్నారనుకోండి అసలు నెక్ రౌండ్ అనేది రాదు. కొత్తగా నేర్చుకునే వాళ్ళకు ఉపయోగపడిద్ది అని చెబుతున్నాను. ఇదిగోండి వన్ ఇంచ్ వెడల్పుతోటి ఈ క్రాస్ ముక్కలు అయితే తీసుకోండి, ఓకేనా. ఈ సరిపోతాయి ఈ మూడు ముక్కలు. ఇంక ఇది వేస్ట్ అయితే ఇది మిగిలింది చూసారు కదా. ఇదండి చెస్ట్ ముందుకి జారిపోయే వాళ్ళకి బ్లౌజ్ అనేది ఈ విధంగా కట్ చేసుకోండి. ఫ్రంట్ బాగా ఎక్కువ పెట్టేసి నెక్కులు అనేవి బాగా పెద్దగా పెట్టేస్తే ఈ ప్రాబ్లం అనేది వస్తుంది. ఈ కటింగ్ ఫాలో అయితే సరిపోతుంది ఫ్రెండ్స్, ఓకేనా. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో కలుసుకుందామండి. Bye friends.